హలో అందరికీ, ఈరోజు మన మంచిర్యాల జిల్లాలోని ముల్కలలో వెలిసిన శ్రీ విజయదుర్గ అమ్మవారి ఆలయం దర్శించడానికి అయితే వచ్చాము. ఈ గ్రామంలోని గోదావరి నది ప్రవహిస్తున్న పరివాహక ప్రాంతంలోనే అమ్మవారి విగ్రహాన్ని అయితే వెలికి తీయడం జరిగింది. ఇక్కడ కనిపిస్తున్నటువంటి మెయిన్ రోడ్ పక్క నుంచే అమ్మవారి దేవాలయం అయితే ఉంది. మంచిర్యాల జిల్లా ముల్కాల గ్రామం వద్దకు ఇటీవల కొంతమంది పీఠాధిపతులు గోదావరి నదికి హారతి ఇవ్వడానికి వచ్చారు. ఆ సమయంలో మీ గ్రామంలో ఆదిపరాశక్తి అమ్మవారు వెలిసిందని అన్నారంట. అయితే ఆ ప్రాంతం ఎక్కడో చెప్పాలని అడగగా ఆ పీఠాధిపతులు పోచమ్మ గుడి పక్కన ఉన్న భూమిలో శక్తి స్వరూపం ఉన్నట్లు తెలిపారు. అయితే ఆ గ్రామస్తులంతా కలిసి సోమవారం రోజున అక్కడ తవ్వకాలు జరిపారు. ఆ సమయంలో పీఠాధిపతులు చెప్పిన ప్రాంతంలో పురాతన అమ్మవారి విగ్రహం ఒకటి బయటపడింది. దీంతో గ్రామస్తులంతా ఆశ్చర్యం వ్యక్తం చేశారు. వెంటనే విగ్రహానికి పూజలు నిర్వహించారు. ఇక్కడ ప్రత్యేకత ఏమిటంటే మనకి విజయవాడలోని అమ్మవారికి ఎంతటి వైభవం అయితే ఉందో అంతటి వైభవం కూడా ఈ క్షేత్రం సంతరించుకుంటుంది అని ఆ పీఠాధిపతులు తెలియజేశారంట. దీంతో ప్రజలంతా ఎంతో ఆనందోత్సాహాలతో, ఎంతో భక్తి శ్రద్ధలతో అమ్మవారికి పూజలు నిర్వహించడం అనేది జరుగుతుంది. ఇక్కడ కనిపిస్తున్నది గోదావరి నది. మేమైతే ముందుగా ఈ గోదావరి నదిలో స్నానం ఆచరించి అమ్మవారి దర్శనానికి అయితే బయలుదేరాము. ఇక్కడ నుంచి కాస్త దూరంలో కనిపించేది మనకి ఎల్లంపల్లి ప్రాజెక్టు. ఇక్కడ అమ్మవారిని దర్శించడానికి చాలా సుదూర ప్రాంతాల నుంచి కూడా భక్తులు అధిక సంఖ్యలో వస్తున్నారు. అమ్మవారికి బోనాలను కూడా సమర్పించడం జరుగుతుంది.
మేము వెళ్ళిన సమయం మధ్యాహ్నం కావడంతో కొద్దిసేపు గేట్లనైతే మూసివేశారు. తిరిగి గంట సమయం తర్వాత తిరిగి దర్శనానికి అనుమతిస్తామని చెప్పడంతో మేమైతే ఇక్కడ లైన్లో నించున్నాం. ఇక్కడ నుంచి అయితే దర్శనానికి లైన్లో వెళ్ళాలి. ఈ గ్రామంలో ఏదైతే దుర్గామాత ఉత్సవ కమిటీ అయితే ఉందో ఆ కమిటీ వారే స్వయంగా ఈ ఆలయం యొక్క ఏర్పాట్లను పర్యవేక్షిస్తున్నారు.
అందరూ కూడా వేచి ఉండాలంటే ఒక 10 నిమిషాల తర్వాత అమ్మవారి దర్శనం ప్రారంభమవుతుంది. కూర్చోాలి అందరూ కూడా.
ఇక్కడ కనిపిస్తున్న స్థలంలోనే అమ్మవారిని వెలికి తీయడం జరిగింది. ఆ తర్వాత విగ్రహాన్ని బయటకు తీసి ఈ పక్కన ప్రతిష్టాపన చేశారు. అమ్మ దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఇక్కడ సౌకర్యాలు కూడా చక్కగా కల్పించారు. భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా యాజమాన్యం వారు చక్కగా చూస్తున్నారు.
కొబ్బరికాయలు కొట్టిన భక్తులు దయచేసి అక్కడి నుంచి వెళ్ళిపోవాలంటే కొబ్బరికాయలు కొట్టిన తర్వాత
వెళ్ళిపోవాలి వెళ్ళిపోవాలంటే
దయచేసి కొబ్బరికాయ కొట్టిన కొబ్బరికాయని
ఇంతకు తీసిన ఫోటో మీ ఫోన్లో తీసిన.
భక్తులకు మనవి, అమ్మవారి సన్నిధానానికి వచ్చేటువంటి భక్తులు పూలు పండ్లు.
ఇక్కడ కనిపిస్తున్నది పోచమ్మ ఆలయం. ఈ ఆలయం పక్కనే అమ్మవారు ఉందని ఆ పీఠాధిపతులు అయితే సూచించారు. చెప్పినట్టుగానే తవ్వకాల్లో అమ్మవారు బయటపడ్డారు. మేమైతే అమ్మ దర్శనం కూడా చేసుకున్నాం.